బయట వర్షం పడుతుంది, కడుపు ఏదో కావాలంటుంది. స్పైసీ స్పైసీగా వేడి వేడిగా ఏదో తినాలని మనసు కోరుకుంటుంది. ఏం తింటే బాగుంటది? వెజిటేబుల్ రైస్ తింటే బాగుంటుందా, బిర్యానీ తింటే బాగుంటుందా అని మనసులో సంఘర్షణ జరుగుతుంది అనమాట. ఒక విధమైన సంఘర్షణ. ఈ వర్షానికి పలావ్ తింటే బాగుంటుంది అని చెప్పేసి మనసు కోరుకుంటుంది. అయితే ఇప్పుడు మనం మంచి పలావ్ హోటల్కి అయితే వెళ్దాము. ఇప్పుడు వెళ్ళే దారిలో ఎక్కడ కనిపించినా సరే పలావ్ హోటల్కి వెళ్దాం. 100 రూపాయలకి తిన్నంత బిర్యానీ అని బోర్డు చూసి లోపలికి వెళ్ళాము. వాళ్ళు 10 నిమిషాలు కూర్చోండి రెడీ అవుతుంది అని అన్నారు. ఈలోగా నేను వాళ్ళు ఎలా వంట చేస్తున్నారో ఒక లుక్ వేసా. భయ్యా ఏం చేస్తున్నావు అంటే దమ్ బిర్యానీ రెడీ చేస్తున్నాను భయ్యా అని చెప్పాడు. దమ్ బిర్యానీ అయితే ఒక పెద్ద బాండి తీసుకుని బాండీలో ఆయిల్ పోసి బాగా ఉల్లిపాయలని బాగా వేపాడు. వేపిన తర్వాత దానిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, యాలకులు, దమ్ బిర్యానీలో కావలసిన దినుసులన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకొని అవన్నీ మొత్తం వేసాడు. వేసిన తర్వాత దాంట్లో కొంచెం కారం కూడా వేసాడు. మొత్తం మిక్స్ చేశాడు అనమాట. మొత్తం బాగా కలిపాడు. కలిపి అంటే పెద్ద పెద్ద ముక్కలు, లెగ్ పీసులు అన్ని శుభ్రంగా చేసుకొని అవన్నీ దానిలో వేసి బాగా తిప్పాడు. ఇలా ఈ రకంగా బాగా తిప్పుతా ఉన్నాడు. ఆ పేస్ట్ అంతా ఆ ముక్కలకు పట్టేలాగా తిప్పాడు. దాంట్లో కొంచెం సాల్ట్ మొత్తం చూసుకున్నాడు అనమాట. అన్ని బాగా సరిపోయాయా లేదా అన్నట్టుగా మొత్తం చూసుకొని అలా బాగా కలిపిన ముక్కల్లో పెరుగుని యాడ్ చేశాడు. పెరుగుని యాడ్ చేసి దాన్ని బాగా కలిసేలాగా తిప్పాడు అనమాట. ఇలా బాగా కలిసేలాగా పూర్తిగా ప్రతి ఒక్క ముక్కకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేశాడు. బాగా కలిపాడు. ఇలా బాగా కలిపాడు అనమాట. పూర్తిగా కలిపి దాన్ని అలా పక్కన పెట్టాడు. పక్కన పెట్టి దానిలోకి ఒక 20-30 పచ్చిమిరపకాయలు అయితే కోసి దానిలో వేశాడు. లోగా పక్క పొయ్యి మీద ఉన్న రైస్ ని 75% ఉడికించిన రైస్ ని తీసి బాసుమతి రైస్ ని ఆ కర్రీలో వేసాడు. కర్రీలో ఒక లేయర్ లాగా వేసాడు అనమాట. అలా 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 చిమ్ముతా ఉన్నాడు. కర్రీ మీద చిమ్మాడు. ఇలా ఆ టైప్ లో ఒక లేయర్ లాగా వేసాడు. ఆ రైస్ మొత్తాన్ని 75% ఉడికించిన రైస్ మొత్తాన్ని ఆ కర్రీలో వేసాడు. వేసి ఒక పావు లీటర్ సుమారు నెయ్యినైతే వేసాడు. బాగా నెయ్యినైతే బాగా చల్లాడు దాని మీద. ఫైనల్ గా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈలోగా ఇంకొక అతనైతే చికెన్ ఫ్రై, లివర్ ఫ్రై జాయింట్లు అయితే మొత్తం ఫ్రై చేస్తున్నాడు. ఒక బాండీలో నూనె పోసి దాంట్లో మొత్తం ఫ్రై చేస్తున్నాడు. ఇవే జాయింట్లు, చికెన్ ఫ్రై, చికెన్ లివర్స్ అన్నీ ఇక్కడ అన్ని చూడొచ్చు మీరు. ఇవన్నీ అయ్యే. సో అతనే అన్నాడు, అయిపోయింది భయ్యా, మీరు వెళ్ళి కూర్చోండి, మేము వడ్డిస్తాము అని చెప్పి అన్నాడు. వేడి వేడికి తిందాం ఇప్పుడు, దాని గురించి మాట్లాడుకుందాం, ఎలా ఉంటుంది ఏంటనేది, ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మాట్లాడుకుందాము. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ పేరు Palnadu Prayanam.
సో ఫ్రెండ్స్, బయట వర్షం కురుస్తుంది. ఈ వేడి వేడిగా ఈ బిర్యానీ తింటే చాలా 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 బాగుంటుంది. సార్ ట్రై చేద్దాం. 100 రూపాయల బిర్యానీ, అన్లిమిటెడ్ రైస్, భీమవరపు రుచులు అని చెప్పి వీళ్ళు పేరు పెట్టారు. ఆ భీమవరపు రుచులు ఉంటాయా ఉండవా అనేది నేను తిని చూసి చెప్తాను అనమాట. ఫ్రెండ్స్ చూస్తా ఉండండి మన ఛానల్ Palnadu Prayanam. లావు లావు ముక్కలు అయితే ఇచ్చారు మనకి, పెద్ద పెద్ద ముక్కలు. ఫ్రై ఇచ్చారు, లివర్ ఫ్రై కూడా ఇచ్చారు స్టార్టింగ్లోనే. మళ్ళీ మళ్ళీ అడిగితే బెటర్ ఇవన్నీ. రెండోసారి పెట్టేది ఒకటి రైస్. కూరలు అయితే మనకి సాంబార్ ఇచ్చారు, కోడి చారువా ఇచ్చారు, గోంగూర పచ్చడి ఇచ్చారు, పెరుగు చట్నీ కూడా ఇచ్చారు. ఇవి తిన్నాక ఆటితో కూడా తిని చెప్తాను ఆ టేస్ట్ ఎలా ఉందనేది. సో అంతవరకు ఛానల్ చూస్తానే ఉండండి, తీసేమాకండి. బాగుంది లివర్ బాగుంది. చికెన్ చారువా పోసుకుంటున్నాను. ఈ చికెన్ చారువాలో 2 ఉల్లిపాయలు కలిపి ముద్ద తింటే ఉంటది. మామూలుగా లేదు, సూపర్ ఉంది. అబ్బాయి ఆల్రెడీ తినేశాడు. భీమవరపు రుచులు టేస్ట్ అయితే బాగుంది. బిఆర్టీఎస్ రోడ్లో ఉంటుందంటే ఇది ఫుడ్ కోర్ట్ దగ్గర, ఒకసారి విజిట్ చేయండి. రైస్ కూడా చాలా బాగుంది, బాస్మతి రైస్. 100 రూపాయలు కదా అని చెప్పేసి వీళ్ళు తక్కువ రకమైన చేయలేదు, క్వాలిటీగా చేశారు. మొత్తం బాస్మతి రైస్తోనే.
సాంబార్లో పెరుగేసుకుంటే ఆ మజా వేరుగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేనైతే పూర్తిగా తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. 100 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ అంటే ఫ్యామిలీతో వచ్చి తిన్నాను, చాలా సరదాగా అనిపించింది నాకు కూడా ఫ్యామిలీతో వచ్చి తింటాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ భీమవరపు రుచులు 100 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీకి వచ్చి చక్కగా ఫ్యామిలీతో వచ్చి చక్కగా కూర్చొని తిని వెళ్ళొచ్చు అనమాట. అంత బాగుంది, టేస్ట్గా ఉంది. సో ఫ్రెండ్స్, మన వీడియోని ఇంతవరకు చూసినందుకు మీకు చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
యాక్చువల్లీ ఇక్కడికి నేను థర్డ్ టైం రావడం భయ్యా. చాలా సార్లు తిన్నాను. టేస్ట్ సూపర్, టేస్ట్ బాగుంటుంది. తిన్నంత పెడతారు, ఎంత అంటే అంత.
మాది భీమవరం అసలు ఊరు. నేను ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యామన్నమాట. వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ అవుతే ఫుడ్ కోర్ట్ లో బండి పెట్టాం బిఆర్టీసీ రోడ్ లో. అక్కడి నుంచి స్టార్ట్ అయింది మా జీవితం. ఇప్పుడు ఇక్కడ షాప్ తీసుకున్నాం అన్నమాట, కేదరాస్పేటలో, కేదరాస్పేట ఫ్రూట్ మార్కెట్ దగ్గరలో. ఇక్కడ 100 రూపీస్ unlimited biryani పెట్టాం. ఎంత అంటే అంత రైస్. బిఆర్టీసీ రోడ్లో ఏమో అక్కడ వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. దమ్ము, fry, roast, prawns, chicken joint roast అలా ఉంటాయి. సండే స్పెషల్ పీతలు అలా ఉంటా ఉంటాయి.
ఫ్రెండ్స్, మనమైతే బయలుదేరాము. ఇప్పుడు వర్షానికి కెమెరా తడిసిపోతుంది, అయినా సరే బయలుదేరాము. మంచి ఫుడ్ కోసం ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది అనమాట. ఈ వర్షానికి వేడి వేడిగా పలావ్ తిందామని వెళ్తున్నాము. చూడండి, ఈ రోడ్డు అయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఎర్రకట్ట అంటారు దీన్ని. ఈ వర్షానికి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రోడ్లు తడిసి ఉంటాయి కాబట్టి టైర్లు జారుతాయి. జాగ్రత్తగా వెళ్ళండి. ఎర్రకట్ట వచ్చాము. ఈ మధ్యలో ఎర్రకట్ట దాటిన తర్వాత ఎక్కడ కనిపిస్తే అక్కడ మనకి ఏ హోటల్ కనిపిస్తే ఆ హోటల్లో బిర్యానీ తిందాము. ఎక్కడ చూసినా సరే గొడుగులు, రెయిన్ కోట్లు. ఫ్రెండ్స్, తిన్నాళ్ళకి తిన్నంత బిర్యానీ అంట భీమవరపు రుచులు. దిగు దిగు.